సంఘాల పిలుపు మేరకు బంద్ పాటించాలన్న ఉద్దేశంతో అన్ని బీసీ సంఘాలు, దానికి ఎస్సీ ఎస్టీ మైనార్టీలు కూడా వాళ్ళు మా సపోర్ట్ మీకు ఎల్లవేళలా ఉంటుంది. మేము మేము వెనుకబడిన వర్గాలమే, మీరు కూడా వెనుకబడిన వర్గాలే. ఖచ్చితంగా మనం అందరం ఐక్యంతో పోరాటం చేయాలి. పోరాటం చేసినట్టయితే మన ఏదైతే నిర్ణయించుకున్నామో మనం దాన్ని సాధించుకోగలుగుతాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవాళ మీ కష్టం వచ్చింది, రేపు మా కష్టం వచ్చింది, ఒకరి వెంట ఒకరు తోడుగా ఉండాలనే ఉద్దేశంతో అన్ని సంఘాల నాయకులు, అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు వీళ్ళు మద్దతు ఇస్తున్నందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే బీజేపీ పార్టీ ఏదో కొద్దిపాటి వన్ టూ పర్సెంట్ ఉన్న వారికి ఈడబ్ల్యూఎస్ అని ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చి వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ క్యాప్ ఉన్నదని చెప్పి ఆ క్యాప్ను వదిలేసి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఇచ్చింది. ఆ ఈడబ్ల్యూసీ వల్ల వెనుకబడిన వర్గాలు ఎస్సీ ఎస్టీలకు కూడా రాని ఉద్యోగాలు మొన్న పోలీస్ ఉద్యోగాల్లో సెలక్షన్ జరిగినప్పుడు ఎంతో మెరిట్ ఉన్న ఎస్సీలకు రాని ఉద్యోగం ఈడబ్ల్యూఎస్ వల్ల ఓసీలకు ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ఈడబ్ల్యూఎస్ వల్ల ఎంతమంది నష్టపోతున్నాం మన వెనుకబడిన వర్గాలు మనం అందరూ గుర్తుంచుకోవాలి. దీన్ని అందరినీ ఆల్రెడీ ఇంతకుముందు పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు నియామకాలు జరిగినప్పుడు అందరి దృష్టికి వచ్చింది. దాని మీద కొంత వ్యతిరేకత కూడా దేశంలో స్టార్ట్ అయింది. దాన్ని అందరు ప్రజలు దాన్ని అడుగుతున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు. అదే వెనుకబడిన వర్గాలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే ఇంతకుముందు ఆల్రెడీ ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఉంది. కొద్దిపాటి రిజర్వేషన్ వేస్తే దాన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకించి ఇక్కడ గవర్నర్ దగ్గర బిల్లు ఆపేస్తున్నారు, వాడు పార్లమెంట్లో బిల్లు ఆపేస్తున్నారు. మీ విధానం ఏంటిది? రాష్ట్రంలో ఏమో మేము బిల్లుకు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తున్నాం అనుకుంటూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేసినారు. అదే బిల్లును పార్లమెంట్కు పంపగానే అక్కడ ఆ బిల్లును పాస్ కానిస్తలేరు. బీజేపీ నాయకులారా, మీరు దృష్టిలో పెట్టుకోండి. బీజేపీలో ఉన్నారు, అన్ని పార్టీలో బీసీలు ఉన్నారు. మీ పార్టీలోని బీసీలు కూడా మీకు వ్యతిరేకంగా తయారవుతారు. మీరు ఫస్ట్ దాన్ని గుర్తుంచుకొని మీ పార్టీ విధానం ఏంటిది, మీరు ఏ విధానం నడవాలో మీరు గుర్తుంచుకోరి. ఈ సందర్భంగా ఈరోజు బంద్కు సిరిసిల్లలోని అన్ని రకాల వ్యాపార వర్గాలు అందరూ సహకరించి స్వచ్ఛందంగా బంద్ను పాటించి వాళ్ళ వ్యాపార సంస్థలు బంద్ చేసి, మేము కూడా బీసీలమే, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ పాస్ అయితే మా పిల్లలకు కూడా న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో వాళ్ళందరూ వ్యాపార సంస్థలు బంద్ చేస్తున్నందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.